పరిశుద్ధ మీ అందరికీ శుభాలను కొరికే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఆరో అవచ్చును మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక మానవ జీవితంలో అనేకమైన శ్రమలు కష్టాలు బాధలు ఇబ్బందులు ఒంటరితనం నిరాశ ఇలాగ అనేకమైన పరిస్థితులలో మానవుడు కృంగిపోతూ ఉన్నాడు సందర్భాలలో నేను ఒంటరి వాడను నాకెవరున్నారు నన్ను ప్రేమించే వారెవరు అని తనలో తాను నిరాశ చెందుతూ కృంగిపోతూ అనేక మంది నిస్సాహికులుగా మారిపోతూ ఉన్నారు సహోదరి సహోదరుడా ఈ ఉదయకాల వినుచున్నా మీ అందరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి అద్భుతమైన మాట మనలను ప్రేమించుచు ఈ మాటను మనము ఆలోచించినట్లయితే ఎవరు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు మనలను ప్రేమించుచున్నాడు అనే మాట గొప్ప ఆదరణను మనకి కలిగిస్తారు ఆయన మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించి మనలందరినీ ఆయన ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆయన ప్రేమ మారనిది మార్పు లేనిది ఆయన భూత భవిష్యత్ మన కాలాలలో ఆయన మనలను ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఈ ఉదయ కాలము మనందరితో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఈ మాటలు ఉన్నటువంటి యోహాను తో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు యోహాను రోమా ప్రభుత్వం వారి యొక్క శిక్షను అక్కడ అనుభవిస్తూ ఉన్నాడు అక్కడ ఇంకెవరూ లేరు తన వారికి దూరంగా ఉన్నాడు తన ప్రాంతానికి దూరంగా ఉన్నాడు అతడు ఆ తనములో ఆలోచిస్తున్నప్పుడు దేవుడు తన స్వరం ఇచ్చి తనతో మాట్లాడుతున్నటువంటి మాట మనలను ఈ రోజు ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా ఒకవేళ మీరు నిరాశలో ఉన్నా దుఃఖములో ఉన్నా వేదనలో ఉన్నా ఒకవేళ ఒంటరితనములో ఉన్నా మనుషులు ఎవరు మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా ఎవరు మీతో ఉన్నా లేకపోయినా దేవుడు మీతో ఉన్నాడు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు ఆయన ప్రేమ మనలను ఆదరిస్తుంది మనలను ధైర్యపరుస్తుంది మన గురించి ఆలోచించేది ఈ రోజు తాను ప్రేమించే వారికి ఆయన అన్ని కూడా సమకూర్చి జరిగిస్తాడని దేవుని లేఖనము తెలియచేస్తూ ఉంది ఈ ఉదయ కాలము ఎవరు ఉన్నా లేకున్నా ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు తన ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించి ఆయన సర్వ మానవాళ్ళ యొక్క పాపము నుండి విమోచించటానికి ఆయన శ్రమపడి శిలువ సిలువ మరణము పొంది సమాధి చేయబడి ఆయన మూడవ దినాన మృత్యుంజేయడై తిరిగి లేచ దేవునికి స్తోత్రు ఈ ఉదయ కాలము ప్రభు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు ఆయన ప్రేమ గొప్పది దేవుని వాక్యము తెలియచేస్తుంది ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము అది హిడవ వచ్చినాన్ని చదువుదాం నేనాయనను చూడగానే చచ్చిని వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో నేను భయపడకము నేను మొదటివాడను కడపటివాడను జీవించి వాడను మృతుడునై తిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడినై ఉన్నాను మరియు మరణము లోకము యొక్కయు చెవులు నా స్వాధీనం ఉన్నాయి సహోదరుడా ఈ ఉదయ కాలము ఏ భయము చేతని ఉన్నా ప్రభు తెలియజేస్తున్న మాట నేను మొదటి వాడను కడపటి వాడను నేను మృతుడైన తిని గాని ఇదిగో యుగ యుగాలు ఉన్నాను దేవుడు మారని మార్పు లేని దేవుడు ఈ ఉదయ కాలము తన కుడి చేతితో ఆయన మిమ్ములను ఆదరించే దేవుడు ఆయన భయపడకుము అని సెలవిచ్చినట్లుగా ఈ ఉదయ కాలము ఏ భయముతో మీరున్నారు కుటుంబము భయ పిల్లలను కూర్చున్న భయమ వారి భవిష్యత్తును గూర్చిన భయమా లేక చదువును గూర్చిన భయమా లేక మీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి భయపడుతూ ఉన్నారా ఒకవేళ ఎలాంటి భయము మిమ్మల్ని కలవరానికి గురి చేసిన ఈ ఉదయ కాలము మిమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు ఆయన మిమ్మల్ని ధైర్యపరిచి ఆయన మీ జీవితాలలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను తన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవుని లేఖనం తెలియచేస్తా లోకములో మీకు శ్రమ కలుగుతాది ఆయనను ధైర్యం తెచ్చుకోండి నేను లోకాన్ని జయించాను అని ప్రభు వారు తెలియచేస్తారు మరి ఉదే కాలము మీరు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోండి ఆయన మనల్ని ప్రేమించున్న దేవుడు దేవుని మాటలు శక్తి కలిగినవి ఆయన మాటలు మనకి నెమ్మదిని ఆదరణను కలిగించేవి ఈ ఉదే కాలం బట్టి ఆదరణ నెమ్మదిను దేవుడు మనందరికీ దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మమ్మలను మిక్కిలిగా ప్రేమించున్నా మా ప్రియా తండ్రి మీకు వందనాలు వంద స్తోత్రాలు చెల్లించున్నా ఈ ధ్యానాంశాలు వినుచున్నా ప్రతి కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారిని వారి కుటుంబాలను వారి బిడలను వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నా ఎవరైతే నేను ఒంటరిని అని నిరాశతో కృంగిపోతూ ఉన్నారు వారిని మీరు ఈ ఉదయం కాలము మీ మెల్లని స్వరము ద్వారా మీ దైవకమైన స్పర్శ ద్వారా మీరే దర్శించి బలపరిచి ఆదరించి వారి జీవితంలో అభద్రతా భావాన్ని తొలగించిన మీ ఉన్నతమైన కార్యాలను చేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ఇంకా మిమ్మల్ని ఎరిగిన వారు ఎవరైనా ఉంటే కాలశ్వమ్యంలో మీరే వారిని ఆకర్షించి రక్షించి నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ందరినీ సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు దివ్య నామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె